ప్రాథమిక హక్కులైనటువంటి వాటిపై మాట్లాడిన ఏ ప్రభుత్వమైనా, ఏ ఉన్నటువంటి అధికారులు కూడా మొత్తం ప్రజాస్వామికవాదులపై, ప్రజానాయకులపై, రైతు నాయకులపై, రైతులపై విపరీతంగా అనేక రకాల ఇబ్బందులకు గురి చేసి కేసులు పెట్టినటువంటి చరిత్ర మనం చూసాం. గత 5-6 సంవత్సరాలుగా రైతు నాయకుల్ని పోలీస్ స్టేషన్లలో, జైళ్ళల్లో పెట్టి పంపినటువంటి కేసుల్ని ఇప్పటికీ ఇప్పుడున్నటువంటి సిపి గారు ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నట్టుగా, పోలీసుల్ని బెదిరిస్తున్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి పీసీలు చెప్తున్నారు. ఏది ఏమైనా రైతులపై ఈ రోజు ఉన్నటువంటి రైతు నాయకులపై పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా వెంటనే రద్దు చేయాలని వరంగల్ డిక్లరేషన్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినట్టుగా, కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ నేతృత్వంలో ప్రకటించినటువంటి వరంగల్ డిక్లరేషన్ని అమలు చేసి పంటలన్నింటినీ కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీగా, రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా ఇలాంటి అక్రమ కేసులు పెట్టడం అనేది ఆనవాయితీగా మారిపోయింది. వెంటనే మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవడం కోసం రైతులపై, రైతు నాయకులపై పెట్టినటువంటి అక్రమ కేసులన్నింటినీ కూడా రద్దు చేయాలని, ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్.
మిత్రులకు నమస్కారం. గత 5 సంవత్సరాల క్రితం పూర్తిగా పసుపు ధర పడిపోతున్నది. ఇప్పటికైనా పసుపు బోర్డును ఏర్పాటు చేయండి, పసుపుకు కనీస మద్దతు ధర ఇవ్వండి, ఎర్రజొన్నల్ని కూడా వ్యాపారస్తులు సిండికేట్లుగా మారి రైతాంగాన్ని నిట్ట నిలువున ముంచుతున్నారు. కాబట్టి రైతులకు కూడా 4,500 రూపాయల గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి రైతు ఐక్య కార్యాచరణ కమిటీ పేరుతోని, అంటే రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులతో పాటు రైతాంగాన్ని కలుపుకొని ఉద్యమిస్తే, కనీసం గోడు చెప్పుకోవటానికి చెలో అసెంబ్లీకి పిలిపిస్తే కూడా పోలీసులు ఎక్కడికక్కడ అరెస్టులు చేసి అక్రమంగా కేసులు బనాయించి జైల్లోకి పంపించడం జరిగింది. ముఖ్యంగా రైతు నాయకుల్ని జైళ్ళకు పంపటమే కాకుండా వాళ్లకు బెయిల్ వచ్చి బయటకు వస్తే మళ్ళీ వారెంట్ తీసుకొచ్చి మళ్ళీ జైల్లో ఉంచినటువంటి పరిస్థితి కొనసాగింది. అప్పట్లోనే వీళ్ళు మేము అధికారంలోకి వస్తే పసుపు బోర్డు తెస్తామన్నారు. ఇప్పటికీ దాని మీద అతి లేదు గతి లేదు. కానీ 200 కోట్లు తెస్తున్నాం, పసుపు బోర్డు పెడుతున్నామని రైతాంగాన్ని మభ్యపెడుతున్నారు. ఇప్పటికైనా వెంటనే గతంలో రైతుల మీద, రైతు నాయకుల మీద పెట్టినటువంటి అన్ని రకాల కేసుల్ని వెంటనే ఉపసంహరించుకోవాలని నేడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
రైతాంగం, కార్మిక వర్గం, ప్రజానీకం ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని ప్రశ్నించే వాళ్ళని, అడిగే వాళ్ళని అటు కేంద్ర ప్రభుత్వం, నిన్నటి వరకు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం అనేది అన్వాయితీ అయిపోయింది. ఈ నేపథ్యంలోనే గత 5 సంవత్సరాల క్రితం రైతాంగం పైన, రాజకీయాలకు అతీతంగా ఉన్న రైతాంగం పైన, మహిళలపైన, అట్లాగే అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులపైన సుమారుగా ఆర్మూర్ రెవెన్యూ డివిజన్ పరిధిలో 12 కేసులు నమోదు చేయబడింది. అందులో ప్రధానంగా పంటలన్నీ ఎండిపోతూ ఉంటే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిండుగా నీళ్లున్నాయి, ఆ లీకేజ్ వాటర్నైనా మాకు ఇడిచి ఆ లీకేజ్ వాటర్ని వాడుకొని మా పంటల్ని కాపాడుకుంటాం అని డిమాండ్ చేస్తే, ఆ డిమాండ్ చేయడం పాపం నేరంగా భావించి మహిళలతో పాటు దాదాపు 50 మంది మీద కేసులు నమోదు చేశారు. ఈ విషయాన్ని గత ప్రభుత్వంలో ఉన్న మంత్రుల్ని అట్లాగే అధికారుల్ని ప్రశ్నిస్తే రద్దు చేస్తామని చెప్పారు. కానీ వాళ్ళ వారెంట్లు ఇష్యూ చేసి 18 మంది పైన అరెస్టు చేస్తామని చెప్పేసి బెదిరిస్తున్న ఘటనలు మేము చూస్తూ ఉన్నాం. అదే సమయంలో కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న అనేక మంది మేధావులపైన ఈరోజు కేసులు బనాయిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యాన్ని నిన్నగాక మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఈరోజు గెలిచిన, ఈరోజు అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు రైతాంగం పైన ఉన్న రాష్ట్రంలో ఉన్న కేసులన్నింటినీ రద్దు చేస్తా అని చెప్పేసి హామీ ఇస్తే, మేము ఎఫ్ఐఆర్ నెంబర్లతో సహా ఛార్జ్షీట్లతో సహా ఈరోజు మేము పంపించాము. కానీ ఒక్క కేసు కూడా ఇప్పటికీ రద్దు కాలేదు. అందుకని ఏదైతే రైతాంగ నాయకులపైన, రైతులపైన, మహిళలపైన ఉన్న కేసులు వెంటనే రద్దు చేయాలని చెప్పేసి, అట్లాగే ఊపా చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి నిన్న ఏదైతే వేణుగోపాల్ వీక్షణం పత్రిక సీనియర్ జర్నలిస్టు సంపాదకుడు ఆయన ఇంటిని సోదా చేయడం, ఆ ఊపా చట్టం కింద తనని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేయడం అనేది ఇది అప్రజాస్వామిక చర్య. ఈ అప్రజాస్వామిక చర్యను మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ ఆర్మూర్లో ఉన్న కేసులన్నింటినీ రద్దు చేయాలని చెప్పేసి పసుపు ధర, పసుపు బోర్డు, ఎర్రజొన్నల కొనుగోలులో జరుగుతున్న మోసాన్ని ప్రశ్నించేందుకు కేసులు అయితే పెట్టారో అన్నింటిని రద్దు చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.